స్టార్ మా ఛానల్లో రాత్రి ఆరు గంటలకి ప్రసారం అవుతున్న సీరియల్ guppedanthamanasu. ఈ సీరియల్లో నటీనటులందరూ తమ అద్భుతమైన నటనతో ప్రేక్షకుల్లో మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. ప్రత్యేకంగా rishi vasudharaల జోడీకి ప్రేక్షకుల్లో ఎంత మంచి ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. అయితే గత కొన్ని రోజులుగా rishi క్యారెక్టర్ని కిడ్నాప్ అయినట్టు సీరియల్లో చూపిస్తున్నారు. rishi జిమ్ చేస్తుండగా మైనర్ ఇంజురీ కావడంతో గత కొన్ని రోజులుగా సీరియల్లో నటించడం లేదు. ముఖేష్కి ఇంజురీ కావడంతో నిజంగానే rishi సీరియల్ నుంచి తప్పుకుంటున్నారేమో అంటూ తన ఫ్యాన్స్లో అయితే చాలా ఆందోళన మొదలైంది. దాంతో సాయి కిరణ్ గారు అలాంటిది ఏమీ లేదంటూ కన్ఫర్మ్ కూడా చేసేశారు. అయితే ఈ సీరియల్లో ఈరోజు కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చారు. నిజంగానే rishi ప్లేస్ని రీప్లేస్ చేశారేమో, ఎంట్రీ ఇచ్చిన కొత్త క్యారెక్టర్ rishi అంటూ అందరూ అనుకుంటున్నారు. కానీ రీప్లేస్ చేసింది rishi క్యారెక్టర్ కాదు. కొత్తగా రీప్లేస్ ఇచ్చిన యాక్టర్ అయితే వదినమ్మ సీరియల్లో భరత్ క్యారెక్టర్ నటించిన రాజ్ అని తెలుస్తుంది. ఈ సీరియల్లో అతను ఒక రౌడీగా ఈ సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే vasudharaని ఎందుకు కాపాడాడు అని మాత్రం మనం మండే ఎపిసోడ్లో చూసి తెలుసుకోవాల్సిందే. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే Dear Kerintha channel subscribe చేసుకోవడం మర్చిపోకండి.